మనసు పనితీరు ఉంది కదా, పనితీరుని అర్థం చేసుకోవటమే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే ఒకేసారి ఇహాన్ని పరాన్ని అని ఏమన్నారంటే, తపస్సు అంటే ఏమవుతుందంటే తపన పడేవాడు కనపడకపోతే తపస్సే. తపన పడేవాడిని చూస్తున్నంతకాలం అహంకారం ఉంది అక్కడ, అందుకని ఫలం రాదు. అది భగవాన్ చెప్పిన ఒక అద్భుతమైన, నేనున్నానా లేనేం చూసుకోవట్లేదుగా, సహజంగా వెళ్ళిపోతుందిగా జీవితం అంతా, పుట్టుక నుంచి చనిపోయేంత వరకు. ఒక రోజున పొందానా లేదా అని కూడా చూసుకోదు. అలాగే అది వస్తే ఇంకేమైనా పూర్ణమే.
స్వామి నమస్తే. స్వామి స్వామి.
నమస్తే.
శ్రీ రమణ భగవాన్ గారి వద్దకు ఒక భక్తుడు వచ్చి, నేను చాలా చోట్ల తిరిగి వచ్చాను, ఇప్పటికీ చాలా మంత్రాలు చేశాను, చాలా పుస్తకాలు చదివాను, గురూపదేశం అవసరం అంటున్నారు, కేవలం పుస్తకాలతో ప్రయోజనం లేదు, ఎన్నో గ్రంథాలు చదివినా దైనందిన జీవితంలో నాకు సహాయపడలేదు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని అడిగారు. ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా స్థిమితంగా ఉండు, చేయవలసిందంతే అన్నారు భగవాన్. ఆయనకి అర్థం కాలేదు. భగవాన్ మళ్ళీ వివరణ ఇచ్చారు. స్వామి, జపాలు ఫలశ్రుతులు ఎందుకో తెలియాలి. ఏం చేస్తే జపం అవుతుంది, దాని ఫలితం ఎవరికి చెందుతుంది, ఆత్మవిచారణ చేయరాదా అంటే వారికి సరిపోదు. జపధ్యానాదులు ఉపదేశించినా వారు కొద్ది కాలమే చేస్తారు. వారి దృష్టి అంతా ఫలితంపైనే ఉంటుంది. ఏవో దృశ్యాలు, స్వప్నాలు, సిద్ధులు లాంటి వాటిపై ప్రయత్నించి అవి లభించకపోతే తాము ఏమాత్రం ముందుకు సాగటం లేదని, తపస్సు ఫలికారి కాదని నిరుత్సాహపడతారు. దృశ్యములు ప్రగతికి సూచించవు, కేవలం తపస్సు కొనసాగటమే ప్రగతికి సూచన. శ్రద్ధ, నిశ్చలత్వం ముఖ్యం. మంత్రానికి దైవానికి తను తాను అర్పించుకుని వేచి ఉండాలి. కానీ అలా చెయ్యరు. ఒక్కసారి జపం ఒక్కసారి ఉచ్చరించినా ఆ వ్యక్తికి తెలిసినా తెలియకపోయినా దాని తపస్సు ఫలితం తప్పకుండా ఉంటుంది.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణ మహర్షుల వారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన అనుగ్రహ బోధనే అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడున్న మనోపోకడల గురించి చెబుతున్నారు. ఇది ఒక మాటలో చెప్పాలంటే, ఏదైనా నేను చేస్తున్నానని ఒక మొదటి మెట్టు, రెండో మెట్లోనేమో నా చేత జరపబడుతుందని, అది కార్యమైనా జపమైనా. ఆ తర్వాత నేను చేయట్లేదు అని తెలుస్తుంది, అది ఏదైనా అంతే. సరే, దృశ్యాలు ప్రగతిని సూచించవు అంటే ఏదో ఫలాపేక్ష ఉంటుంది, అది కేవలం తపస్సు కొనసాగటమే ప్రగతికి సూచన అన్నారు. తపస్సు అంటే చెప్పారు భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పారు. అంటే వారి మాటలు మనం ఒకసారి పునరాలోకితం చేసుకుంటే, సింహావలోకనం చేసుకొని పునశ్చరణ చేసుకునేటట్టయితే తపస్సు అని అంటే అర్థం ఏమిటి అంటే, ఏ ఎరుకైతే దేహాత్మ భావనగా మారి నేను చేస్తున్నా నేను చేస్తున్నాను అనుకుంటుందో అది అవగాహనలోకి వచ్చి ఎరుక పూర్ణత్వం, ఎరుక యొక్క స్వరూపం తెలియటమే తపస్సు యొక్క పూర్ణత్వం. తపస్సు సిద్ధి, అది జపసిద్ధి అన్నా అదే, మంత్రసిద్ధి అన్నా అదే. ఎరుక దేహాత్మ భావనగా మారి ఈ దేహాత్మ భావనే నేను చేస్తున్నాను అనుకుంటుంది. చిన్నగా ఈ అపార్థం పోయి ముందు ఏం చేస్తాడు అంటే సాధకుడు దేహాత్మ భావన. అందుకని ముందు ఏం చేయాలి అంటే ముఖ్యంగా ఈ సాధనలో పెద్దలు ఏం చెబుతున్నారు అని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సరే, ఏదో శ్రద్ధతో మొదలు పెడతాం కదా, పెట్టాలి, ఓ శుభేచ్ఛతో మొదలు పెడతాం. మొదలుపెట్టిన తర్వాత చేస్తున్న వాడిని చూడు అని అంటారు కదా, ఇవన్నీ కొద్దిసేపు పక్కన పెట్టి శ్రద్ధాభక్తులతో చక్కగా చేసిన తర్వాత, జపం చేసుకున్న తర్వాత ముందు ఏమవుతుందంటే దేహాత్మ భావన వీడుతుంది. దాన్నే ఏకాగ్రత అంట. దేహాత్మ భావన మొదటి మెట్టులో వీడుతుంది, దానికి ఏకాగ్రత అని తెలుస్తుంది. ఆ ఏకాగ్రతలో మనసు తను తాను గమనించుకొని, అది కొంత అనుభవం వచ్చింది కదా, స్వీయ అనుభవం, అప్పుడు తను తాను గమనించటం కుదురుతుంది. అంటే జపం చేసేది దేహం కాదు, జపం దేహానికి సంబంధించిన దేహాత్మ భావన కాదు. మరి అక్కడెవరు జపం చేస్తున్నారు ఏకాగ్రతలో అన్న రెండో మెట్టులో దేహ భావన ఉంటుంది. దేహ భావన అంటే ఇక్కడ ఈ వాసన ఉందిగా, ఈ దేహం నేను అనే భావన, అక్కడ దేహాత్మ కల్లోలా, అది కూడా చూసిన తర్వాత దేహ భావన కూడా అర్థమైన తర్వాత అప్పుడు ఒక శూన్య స్థితిలో అపవిత్రతలో ఆ ఎరుకేమే అర్థమవుతుంది. అదే తను తాను చూసుకోవటం అన్న తపస్సు అన్న. ఇట్లా ఇదంతా తపస్సే. ఈ వికాసము అట్లానే అట్లా కొనసాగటం, ఒక మెట్టు మెట్టు నుంచి మెట్టు మెట్టు నుంచి దీని అంతటికి కూడా భక్తి, శ్రద్ధ, శరణాగతి, తర్వాత వినయం అని ఇవన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి ఆ తపస్సు అనే మాటకు అర్థం ఎరుక దాకా మిగిలాకనే అర్థమవుతుంది తపస్సు అంటే. అందుకని అదే ఆరంభంగా ఎవరికైనా కూడా శ్రద్ధ వస్తే కానీ నిశ్చలత్వం రాదు. అదే శ్రద్ధ నిశ్చలత్వం అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పైనంతా చెప్పుకుంటూ వచ్చారు, అదంతా అర్థమైంది. కానీ ఒక్కసారి తెలిసి చేసినా తెలియక చేసిన మంత్రఫలం ఉంటుంది అని ముందు అది విశ్వాసం ఉండాలి. మంత్రానికి ఆ ఫలం ఉంది. ఎందుకంటే మంత్రం చేసేవాడు మంత్ర రూపం ఏదైతే ఉందో, మంత్రానికి రూపం ఉందిగా, ఓం నమశివాయ అనేది ఉంది. ఆ నమశివాయ అనే మంత్రము అది రూపం అదేగా. అట్లానే ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం హనుమతే నమః, ఈ అక్కడే ఉంది రూపం. ఆ రూపము, ఈ మంత్రము, మంత్రం చేస్తున్న మనసు, మూడు ఒకటే. అది తెలియటము అదే ఫలాన్ని ఇస్తుంది. ఒకవేళ మంత్రము, మంత్రరూపము, మంత్రం చేసేవారు వేరనుకోండి, ఎప్పటికి ఎవరికి ఫలం రాదు. ఇది యోగ రహస్యం. సరే, మనకు అక్కర్లేదు. అది గురువు మీద ఉండే విశ్వాసం. ఆ చేసినా తెలిసి చేసినా తెలియకపోయినా రామ అన్న నామానికి కృష్ణ అనుకున్నా రామ అనుకున్నా ఆ ఫలం ఉంటుంది. ముందు ఈ విశ్వాసం ఉంటుంది, ఉండాలి. గురువు, అది గురువు బోధ యొక్క ఆవశ్యకత. అది నేను చేస్తున్నాననే భావన లేకపోతే ఇది తపస్సు అంటే. పైన తపస్సు అన్నారే, ఇప్పుడు మనకేమవుతుంది, ఈ ఇంత శ్రద్ధగా భక్తితో ఒక జపాన్ని చేయటం వల్ల దేహాత్మ భావన, దేహ భావన పోయి, ఆ తర్వాత అదే అహంకారం పోవటం. ఎప్పుడైతే అహంకారం పోతుందో శుద్ధ ఎరుకే మిగులుతుంది. ఆ శుద్ధ ఎరుక మిగిలిన తర్వాత ఇప్పుడు నేను చేస్తున్నాను భావం ఉండదు. అది పరిణామ ఫలం. కానీ ఇదంతా చెయ్యాలి, చేయకుండా రాదు. ఫలమైతే ఉంది. మంత్రానికి దైవానికి తన్ను తాను అర్పించుకోవటం అంటే ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఒకటి శ్రద్ధాభక్తి. శ్రద్ధాభక్తి ఉంటేనే తను తాను అర్పించుకోవటం అనే ప్రక్రియకి పేరు అది. మనసు ఎప్పుడైతే శ్రద్ధాభక్తులు కలిగి ఉంటుందో దాని పరిణామాన్నే ఈ మాటకు అంటారు. ప్రక్రియకి పేరు కానీ అర్పించుకోవడం ఇంకో ప్రక్రియ లేదు. ఇప్పుడు అందుకనే మనం ఇప్పుడు చూడండి, మనం సినిమాకు పోతున్నాం, అర్పించుకొని చూస్తున్నాం. ఆ శ్రద్ధ వల్ల, ఆ ఇష్టం వల్ల, దాని మీద ప్రీతి వల్ల అందులో ఏకమైపోతున్నాం. ఆ ఏకత్వం అన్నది దీనివల్ల ఏర్పడదా, ఆ దాని లక్షణాలని దాంతో ఏర్పడే విధానానికి ఆ ఫలానికి చెప్పిన పేరే తప్పితే మళ్ళీ అది ఒక ప్రక్రియ కింద భావించి నన్ను నేను ఎట్ట అర్పించుకోవాలి, ఎట్లా శ్రద్ధ పెట్టాలి, ఎట్లా భక్తి వస్తుంది, ఇట్లా అడుగుతాం. మీరు ఒక్కటే చూడండి, సాధకుడు ఏం చేసుకోవాలి అంటే అది భక్తి కానీ ఆధ్యాత్మికత కానీ లౌకిక జీవనం కానీ ఇదంతా వదిలిపెట్టండి. మనసుకి ఇష్టమున్న పనిలో ఖచ్చితంగా శ్రద్ధ వస్తుంది. శ్రద్ధ వస్తే ఏకాగ్రత కింద మారుతుంది. ఏకాగ్రతకు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే దాంట్లో చేస్తున్న దాంట్లో ఏకమవుతుంది. ఏకమైనప్పుడే దాన్ని అనుభవము అంటాం. ఆ ఏకతే ఒక అనుభవాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికమైతే అంతిమ అనుభవం ఏమిటి అంటే తాను చేయట్లేదు అని. లౌకిక అనుభవం ఏమిటి అంటే ఇది పరమాత్మ చేత జరపబడుతుంది అని. ఇందాక నేను ఆరంభంలో చెప్పానే, మొదటిది నేను చేస్తున్నాను, రెండో మెట్టులోనేమో నా చేత జరపబడుతుంది, నా చేత. అదే ఒకసారి దేహస్మృతి పోయి లోపల జపం ఏకాగ్రంగా కుదిరి ఒకటే చేస్తున్నప్పుడు ఆ ఏకాగ్ర చిత్తంతో చేసిన జపంలో ఆ తాజాత్మతలో అప్పుడు ఏం అర్థమవుతుంది అంటే దేహం కాదు జపం చేసేది అని అప్పుడు అర్థమవుతుంది. అట్లా అదేంది కదా. ఆ తర్వాత మూడో దాంట్లో ఏమవుతుందంటే ఎరుక మాత్రమే మిగిలినప్పుడు ఎరుక చేత ఇంత సమస్త సృష్టి కార్యాలన్నీ జరుగుతున్నాయని అర్థమవుతుంది ఒకటి. రెండోది ఇంకా కొద్దిగా అవగాహన అయిపోయి జీవభావం పోయిన తర్వాత ఏమీ జరగట్లేదు అని తెలుస్తుంది. ఇంతే. నిన్న satsang లో కూడా నేను చెప్పా కదా, ఇప్పుడు నిసర్గదత్త స్వామి చెప్పినట్టుగా నేనున్నానో లేనో నేను చూసుకోవట్లేదు, నేనున్నాను లేనో నేను చూసుకుంటున్నానా, ఆ స్పృహతోనే చేస్తున్నాం. దాన్నే చైతన్యం అంటారు, చిత్శక్తి అంటారు, చేతన అంటారు గురువు గారు, దాన్నే చేతనాశక్తి అంటారు. సరే, నేనున్నాను స్పృహ కూడా మళ్ళా స్పృహలో ఆ కార్యాలు జరుగుతుంటాయి తప్పితే ప్రత్యేకంగా స్పృహ కోసం మనం ప్రయత్నం చేయం. నేనున్నాను లేను చూసుకొని పని చేయట్లేదుగా, అట్లయితే పనులు అది చాలా సహజంగా ఎంత తేలిగ్గా అంటే ఒకటి రికార్డింగ్ ఆన్ చేసిన తర్వాత రికార్డింగ్ ఎంత తేలిగ్గా అవుతుందో అట్లా. సో ఒక్కసారి మెలకు వచ్చిన తర్వాత మెలకులో భాగంగా అయిపోతుంది. రెండోది ఇక్కడ దీంట్లో ఇంకొక స్టెప్ ఏమిటి అంటే ఇప్పుడు నేనున్నానా లేనా చూసుకొని అయితే పని చేయట్లే, పని చూసుకొని చేస్తున్నాం. ఇదేమో ఒక కర్మ జరగటానికి జరిగే వ్యవహారం జీవులకి. జ్ఞానంలో ఏమవుతుంది అంటే మనసుకి పవిత్రత ఏర్పడిన తర్వాత మనోపవిత్రత అంటే ఏం లేదు, అహంకారం పోయిన తర్వాత. అసలు అహంకారం పోవటమే తన్ను తానే ఎరగటం, దానికి తపస్సు అని పేరు. అహంకారం పోగానే ఎరిగేది తను తానే. తను తాను ఎరుగుతున్నాడు అంటే గురువుని ఎరగటము శివు దైవాన్ని ఎరగటం వేరు కాదు అది. అయితే కొద్దిగా పవిత్రత వచ్చాక, పక్వత పవిత్రత వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు నేను నన్ను చూసుకొని నేనున్నాను లేనా ఎరుకుతో అయితే పని చేయట్లేదుగా, ఎరుకులో భాగంగా పని జరపబడుతుంది. రెండో దాంట్లో ఆ పవిత్రత వచ్చాక ఇందా ఆయన చెప్పినట్టుగా ఉన్నదాన్ని చూడట్లేదు, లోపల తానై ఉన్నదాన్ని చూడట్లేదు, సహజంగా పని జరగబడుతుంది. అలానే తన ఎదురుగా దేనిలో అయితే ఉన్నాడో అదే వైరాగ్యం లోపల పవిత్రత అది వచ్చాక దీని మీద మనసు ఉండదు. అప్పుడే దాన్నే నేను అనేది జరపబడుతుంది అని. ఫస్ట్ మనసుకి పవిత్రత లేనప్పుడు, అహంకారం ఉన్నప్పుడు నేను చేస్తున్నాను అని ఉంటుంది. రెండవ క్షేత్రంలో పవిత్రత వచ్చిన తర్వాత, మనసుకు పవిత్రత వచ్చాక, కొద్దిగా జ్ఞానం వచ్చాక, నన్ను నేను చూసుకొని చేస్తున్నానా అంటే ఒకానొక చైతన్య కార్యము పరమాత్మ వల్లనో స్పృహ వల్ల జరుగుతుంది అని తెలుస్తుంది. అప్పుడే అహంకారం. అప్పుడు ఏమవుతుంది, ఆ పవిత్రతలో ఈ అహంకారం పోయిన తర్వాత ఈ దీని మీద భ్రాంతి పోతుంది. ఇటు ఉరుకు పెట్టదు, ఇటు బయటికి ఉరుకులు పెట్టదు. కానీ వైరాగ్యం అన్నారు పెద్దలు. చేస్తాడు, కార్యం జరుగుతుంది. అయితే ఇంకా పక్వత వచ్చిన తర్వాత మూడో స్థాయిలో నేను నన్ను నేను చూసుకోవట్లేదు, అట్లానే నన్ను నేను చూసుకోకపోయినా రెండో క్షేత్రంలో చైతన్యమే ఆ పని చేసుకుంటుంటుంది. ఇప్పుడు ఇన్స్టింక్ట్ అంటాం, చైతన్యం వల్ల పనులు జరపబడుతుంటాయి. అప్పుడు నేను లేను, చైతన్యం పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది, ఇంకా నేను లేను కదా. అప్పుడు ఆ స్థాయి కూడా దాటాక అక్కడ ఏ కర్మ కనపడదు, క్రియ కనపడదు. అట్లాంటి ఒక పూర్ణ స్థితి లభిస్తుంది. ఆ తపస్సు అంటే ఇదంతా కలిపే. తపస్సు అంటే ఆద్యంతాలు కలిపిగానే, ఆద్యంతాలు కలిపే ఫలంతో పూర్ణత్వం. అలా ఈ శుద్ధుడు అవటం. అందుకనే తను తాను అర్పించుకోవటం. ఇక్కడ నిన్న పెద్దలు ఎవరు అడిగారు కదా, ఏమిటి మీకు ఇష్టమైన మాట అంటే, చాలామందికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒక పరాశక్తిని, దైవాన్ని నమ్ముతున్నాం. భక్తి అంటే అదే కదా, శరణాగతి. గురుకృప అంటారు. గురుకృప అని అట్లా ఊరుకోవటమే, దాని మీద ఉండే విశ్వాసాన్నే, అంటే ఆ వస్తువుకున్న ఆ సర్వశక్తి మీద ఉండే విశ్వాసమే మీకు నిమ్మళాన్ని తీసుకొస్తుంది, అహంకార నాశనాన్ని తీసుకొస్తుంది పరోక్షంగా. ఇప్పుడు చూడండి, ఒక ఫ్లైట్ ఎక్కే ముందు అతని మీద భరోసాతో ఎక్కుతాం. ఇప్పుడు మొన్న అహ్మదాబాద్ ప్రయాణంలో జరిగింది, చివరికి అతను కూడా తను అశక్తుడైపోయాడు. ప్రజలు ఎప్పటికీ పరమాత్మ ప్రార్థన చేస్తారు, అప్పుడు ఆశ్రయిస్తారు, ఇక నువ్వే రక్షించు, నీవు తప్ప ఇంకేం లేదు అన్నప్పుడు ఇక పూర్తిగా అది ఉంది అందరిలో ఉంటుంది. లేదా పోనే ఏదో ప్రత్యామ్నాయంగా ఇక తన్ను వదిలిపెడతాడు. ఇక అశక్తుడు అని తెలిసాక శక్తిని ఆశ్రయిస్తాడు. అశక్తుడు అని తెలిసాకనే శక్తిని ఆశ్రయించడాన్ని భక్తి అంటున్నాం. అది మొదట్లో చేస్తారు ఒకళ్ళు, చేసి మనసు ఊరుకుంటే అది భగవాన్ చెప్పేది. దీనికి తపస్సు అని పేరు. ఇక్కడ భగవాన్ చెప్పే తపస్సు అంటే అర్థం ఏమిటి అంటే, మీరు చేసేది ఏదో నామాన్ని శ్రద్ధాభక్తితో చెయ్యండి, ఫలం ఏదో ఉంది కదా, ఇంకా ఫలం కోసం ఎదురు చూడకుండా పరమాత్మ శక్తి మీద మీకు ఒక నమ్మకం ఉంది కదా, ఇంకా దాని మీద ఇంకా దానికి వదిలిపెట్టి ఊరుకుంటే అప్పుడు తపస్సు పూర్తి అయిపోతుంది. ఇంకేం కనపడదు మీకు. అహంకారం పోవటం అంటే అది. అహంకారం ఏం చేస్తుంది అంటే చేసేవాడిని వచ్చే ఫలాన్ని చూస్తుంటుంది. ఇదే అహంకారం అంటే ఏం చేయదు. అహంకారం అంటే మనసు ఏం చేస్తుందంటే తన కోరిక నుంచి వచ్చే ఫలాన్ని వెతుకుతుంటుంది. దాని పేరు అహంకారం అంటే. మనసు ఇప్పుడు నేను మీరు అని పేరు తీయండి, ఉన్నది మనసే. మనసు గ్రహిస్తుంది, గ్రహించిన దాన్ని పొందుతుంది, అనుభవిస్తుంది, కావాలంటుంది. తెలుసో తెలియకునో, చూసిందో చదివిందో ఏదో, ఇప్పుడు అనుభవం అంటున్నాం కదా, దాన్ని అడుగుతాం కదా. అట్లానే మనసు కదిలి గ్రహించిన తర్వాత, కోరుకున్న తర్వాత ఈ కోరికని, మనసులో ఉన్న కోరికని, దాంతో వచ్చే ఫలాన్ని ఎరిగి కదులుతుంటుంది, ఆ స్పృహలో కదులుతుంటుంది. దీని పేరే అహంకారం అంటే. ఇంకొక రకంగా చెప్పాలి అంటే ఆ క్షణంలోనే దేహాత్మభావంతో సంబంధం వస్తుంది. తెలియకుండా దేహాత్మభావన పెరిగిపోయేది. ఇప్పుడు మీరు నేను అనొద్దు, ఇంకా ఏ పేరు వద్దు. మనసుకి ఒక కోరిక కదిలిన తర్వాత మనసు ఏం చేస్తుంది అంటే అటు కోరికను చూస్తుంది, రెండో వైపు ఆ ఫలాన్ని చూస్తుంది. పొందాలి కదా, ఆ పొందాలనే ఒక తపనే కది కోరిక, కోరిక నుంచి వచ్చే ఫలము ఉన్న తర్వాత మరి అది అనుభవించే ఒక గుణం ఉందిగా, అదే నేనంటే, అదే దేహాత్మ భావన అండి, నేను అహంకారం అనండి, నేనండి. ఒకవేళ కోరిక పోయిందనుకోండి, ఫలం ఎవరికి కావాలి? కాబట్టి నేను అదృశ్యమవుతుంది. ఇంకా ఫలం నేను లేకపోతే ఫలం ఏముంది అంటే మొత్తం అదృశ్యం అయిపోతుంది. ఈ మొత్తం అదృశ్యం అయిపోయిన తర్వాత ఇక దృశ్యమానమయ్యేది ఏమిటి? ఆ పూర్తి నిర్మలమైన మనసు, పవిత్రమైన మనసు. దాన్నే పవిత్రమైన మనసుని ఆత్మ ఏకమని తెలియటమే మనోనాశనం అని పరమాత్మ భగవాన్ చెప్పారు. మీకు అర్థమైంది? ఏం లేదు ఇక్కడ. మనకి మెలకు వచ్చాక మనసు ఏం చేస్తుంది? ఒక కోరికతో కదులుతుంది. కోరికతో కదిలే కోరికను మర్చిపోతుందా? ఫలాన్నే గుర్తు పెట్టుకుంటుందా? ఫలాన్ని గుర్తుపెట్టుకోవటం అంటేనే అంతర్లీనంగా కోరిక ఉంది అని అర్థం. కోరిక ఉంది అంటేనే ఫలము అనుభవించేవాడు ఉన్నాడని అర్థం. ఇదంతా మనసు యొక్క ఆవృతంలో పరిణామం అనండి, లేకపోతే దాన్ని అంతా అదే. ఇది ఒకసారి మీరు మనసుని సూటిగా చూడటం అంటే అది మనస్సు యొక్క కదలికలను చూడటం కాదా? నీ మనసు నా మనసు ఏ మనసు అనేది ఉంది అంతేగా, దాని కదలిక అంతా అదేగా ఇది అట్లా. అందుకని ఇక్కడ ఒక నామాన్ని తీసుకొని నామానికి ఫలముంది అనే విశ్వాసంతో, శ్రద్ధతో, భక్తితో ఒకసారి చేసిన ఆ విశ్వాసంతో ఇంకపోతే పరమాత్మ ఇవ్వగలడు, ఇస్తాడనే ఇందాక నమ్మి ఎప్పుడైతే అది వస్తుందో, ఇప్పుడు అక్కడ పోయింది ఏమిటి? ఫలం కోసం ఎదురు చూసే ఒకనొక గుణం పోయింది. ఇప్పుడు ఎవరన్నా పిల్లలు చాక్లెట్ అడుగుతారు, అడిగిన వాడు నేను ఏమంటామంటే ఏమిటి ఆరాటం అంటాం. ఇక ఆరాటం కనపడుతుంటాం, ఒక ఆరాటమే వాడిని అనేది కక్కుర్తి అంటాం, ఎన్నో పేర్లు పెడతాం, ఎన్నో పేర్లు పెడతాం. ఇవన్నీ గుణాలు కనపడుతుంటాయి అక్కడ. మనసులో ఒకసారి కోరిక వచ్చిందంటే రకరకాలుగా కనపడుతుంది. దాని విధానం అది, పని విధానం, మనం మనసు యొక్క పనితీరే అది. అది ఇది చూడటం ఓ పద్ధతి. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు ఆ పనితీరు చూడమంట. పనితీరుకే పేర్లు, కానీ దాంట్లో ఒక పేరు వాడు వీడు నేను అని. అయితే వాడు వీడు నేను అన్నది ఆ పనితీరుకి ఒక ఉపాధిని ఆపాదించి చెప్పే మాట అది. ఒక ఉపాధిని ఆపాదిస్తే వాడు వీడైంది, దాన్ని చూస్తే నేనైంది, అంతకంటే ఉంది అట్లా. ఇది ఈ విధంగా భగవాన్ ఏమన్నారంటే, తపస్సు అంటే ఏమవుతుందంటే తపన పడేవాడు కనపడకపోతే తపస్సే. తపన పడేవాడిని చూస్తున్నంతకాలం అహంకారం ఉంది అక్కడ, అందుకని ఫలం రాదు. అది భగవాన్ చెప్పిన ఒక అద్భుతమైన ఇది. చూడండి ఎంత బాగా ఉంటున్నారో. ఒకసారి స్మరిస్తే ఆ వ్యక్తికి తెలిసినా తెలియకపోయినా. ఇప్పుడు మీకు ఫలాపేక్ష ఉంటుంది అంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, తెలిసేంత వరకు మీరు ఉంటారు. ఇంతేగా. నేనెవరు? నేనంటే తెలిసినా తెలియకపోయినా తెలిసేంత వరకు దీన్ని దాన్ని చూడటమేగా భగవాన్ అదే వాడుతున్నారు ఇక్కడ. అహంకారం అంటే ఇది, అది లేకపోవటమే తపస్సు. అది పోతే తపస్సు అవుతుంది, అది ఉంటే తపన అవుతుంది. తపన ఉంటే తపన పడేవాడు ఉన్నాడు, తపన పడేవాడు ఉంటే దానికే అహంకారం. మనసులో తపన ఉంది అంటే తపన పడేవాడే అవుతాడు. ఆ తపనే తపన పడేవాడు అంటారు ఉపాధి వ్యక్తి. మనసు ప్లస్ తపన ప్లస్ ఉపాధి ఈజుకోడు తపన పడేవాడు. ఉపాధితో కలిపి స్పృహ ఉంటుందిగా. ఇప్పుడే చిత్రం ఏంటంటే నేనున్నానా లేనో చూసుకోను కానీ, నేనున్నానా లేనో చూసుకోను కానీ దీనికి వచ్చిందా లేదా అని చూస్తుంటాం. ఇంతే చిన్న డీవియేషన్. నేనున్నానని చూసుకోనట్టే ఒక రోజున నేనున్నానా లేనని చూసుకోవట్లేదుగా, సహజంగా వెళ్ళిపోతుందిగా జీవితం అంతా, పుట్టుక నుంచి చనిపోయేంత వరకు. ఒక రోజున పొందానా లేదా అని కూడా చూసుకోదు. అలాగే అది వస్తే ఇంకేమైనా పూర్ణమే.
చూసారా, ఇక్కడ భగవాన్ ఏం చెప్పారు చూడండి. అక్కడ తెలిసినా తెలియకపోయినా, ఇక్కడ తెలుసుకునేవాడు, తెలియనివాడు, ఇంకా కాక వ్యక్తి ఉంది. సపోజ్ మీరు వదిలిపెట్టారనుకుంటే వ్యక్తి ఉంటాడు అక్కడ. లాజిక్ భగవాన్ది అర్థం చేసుకుంటే ఆ జీవుణ్ణి మనం చేయని విచారణలోనే మనసు యొక్క ఆ పోకడలోనే జీవుడు కనపడతాడు. ఇంకా మనసులో పోకడల్లో జీవుడు అనేవాడు ఎవరు? పోకడేగా. ఎంటిటీ, అస్తిత్వం అదే కదా. అస్తిత్వం ఏమిటి చెప్పండి?
మనసు పోకడ.
తెలిసినా తెలియకపోయినా ఫలం వస్తుంది. తెలుసుకునేవాడు లేకపోతే ఫలం ఎవరికి వస్తుంది? అప్పుడు అది ఎవరికి చెందుతుంది? అనంత విశ్వానికి చెందుతుంది. అది కూడా తెలియని కూడా తపస్సు. ఇట్లా ఇవన్నీ కూడా మనోనాశనానికి, అహంకార నాశనానికి ఎంత కూడా ఉపయోగపడేది. విచారణ అలా చేయాలి. కానీ ఇట్లా ఉండదు. దానికి ముందు ముందుకు వెళ్తే మీకు మనకి ఫలాలు కావాలి, దర్శనాలు కావాలి, ఏవో సిద్ధులు అంటాం, ఇక రకరకాలు.
ఏవో దృశ్యాలు, స్వప్నాలు, సిద్ధుల కోసం
ఇప్పుడు ఇవాళ చూడండి, ఎవరో ఒక ఆయన ధ్యానంలో తపస్సుకు అన్ని లోకాలు చూసి వచ్చాయంటే లక్షల్లో చూస్తారు. దాన్ని చూసేవాళ్ళు లేడని ఎవరైనా ఒక మాటలో ఎవరైనా ఒక జ్ఞానం ఎవరైనా ఎక్కడైనా చెప్తారంటే 24 సంవత్సరాల్లో కూడా ఇద్దరు ఉండరు. అది ఇంతే మనసు పోకడు ఎప్పుడు కూడా చూడండి. అసలు మెలకు వచ్చాక, మెలకు లేకపోతే ఏ పని జరగదు. మెలకు వచ్చాక ఏ పని జరగదు. సరే, ఇక ఒకసారి మెలకు వచ్చాక ఇంకా తనున్నానా లేనా చూసుకోడు, తనున్నానా లేనా అని ఎప్పుడు చూసుకోడు. తనకేం కావాలో అది చూస్తుంటాడు. తనున్నానా లేనా ఎప్పుడు మనసు చూడదు, తనకేం కావాలో దాని వైపే చూస్తుంది.
చూడదు చూడదు.
ఇంతేగా, ఇంకేముంది చూడండి. ఆధ్యాత్మిక జీవనంలో తనున్నాడా లేడా అని ఎవరు చూసుకోవట్లేదు.
మనకేం కావాలో
తనకేం కావాలో చూసుకుంటున్నాడు. ఏముంది ఇందులో ఈ కదలికలో? అదేమో మొదటి నుంచి లేదు, చివరి దాకా ఇదే కనపడుతుంది. అయిందా? సరే, తనున్నానా లేకపోయినా చూసుకోకపోయినా కూడా ఇవన్నీ అవుతున్నాయి. చూసుకోకపోయినా కూడా ఏది ఉంటే అవుతుందో అది ఉందనే ఉంది. సరే, ఇవన్నీ అవుతున్నాయి కదా, తన కోసం చూస్తున్నాడు కదా. సపోజ్ అటు చూడకపోతే ఏమవుతుంది చెప్పండి? దేంట్లో ఏకమవుతాడు? తనున్నానా లేనా అని చూసుకునే విధానం, చూసుకొని విధానంలో ఒకటైపోతే ఇక్కడ అహంకారం ఉంటూ ఏముంది? ఇదే ఇక్కడ భగవాన్ చెప్పేది, తెలిసినా తెలియకపోయినా. ఇప్పుడు మీరు మొదలు పెట్టండి ఒక జపాన్ని, ఏమంటారు? ఏం వస్తుందండి దానికి, ఏం కనపడుతుందండి, ఎప్పుడు అవుతుందండి, మీకు తెలియాలి ఫస్ట్. ఇక తెలియాలి అంటే తెలిసేంతవరకు తెలుసుకునేవాడు ఉంటాడుగా. ఇప్పుడు వస్తువు పోతే వెతుకుతున్నవాడు దొరికేంతవరకు వెతికేవాడు ఉంటాడుగా. మీకు అర్థమవుతుందా?
చాలా
దొరికితే వెతికేవాడు పోతాడు, వెతికితే దొరికేవాడు పోతాడు, వెతికేవాడు పోతాడుగా, దొరికితే
అంతే. దొరికిన తర్వాత వెతికేవాడు.
వెతికేవాడు ఉండడుగా, వెతికేవాడు ఎవరు వెళ్తేగా. ఇట్లే ఇంతసేపు చెప్పినా ఇంతే. ఈ శ్రీ నిసర్గదత్త మహారాజు గారు చెప్పిన అట్లనే sadguru శివానంద గురుదేవులు వారి చిత్తం అనే పుస్తకం వచ్చింది ఈ మధ్య, చదివితే బాగానే ఉంటుంది. చిత్తం అంటే ఏమిటి చెప్పండి? చేతన. ఇవన్నీ ఒకటే ఒక మాటలో పరిభాషలో ఇవన్నీ మనసు యొక్క పవిత్రతకు సంబంధించి, మనసు యొక్క పనితీరుకు సంబంధించి ఒకటి, పవిత్రతకు సంబంధించి ఒక బోధ ఉంది, పనితీరుకు సంబంధించి ఒకటి. పనితీరు అర్థం చేసుకుంటే పవిత్రత అర్థమవుతుంది, పవిత్రతను అర్థం చేసుకుంటే పనితీరు పోతుంది, పనితీరు ఉండదు. పవిత్రత అర్థమైతే పని ఉండదు, పనితీరు ఉండదు, పవిత్రతే ఉంటుంది. అదే ఆత్మదర్శనం. ఇంతే, దీన్నే వేదాంతం అన్నారు. ఆధ్యాత్మికత అంటే ఆధ్యాత్మికత అనేం లేదు. మనసు పనితీరు ఉంది కదా, పనితీరుని అర్థం చేసుకోవటమే ఆధ్యాత్మికత. అది వేరు పని కాదు. పొందుతున్న మనసుని దాని పనితీరుని ఒకేసారి అర్థం చేసుకోవాలి తప్పి పొందొద్దని ఎవరు చెబుతున్నారు? ఆధ్యాత్మికత అంటే రెంటిని అని, రెంటిని. ఆధ్యాత్మికత అంటే ఒకేసారి ఇహాన్ని పరాన్ని అని. అది భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకి ప్రణమిలుతూ ఓం నమో భగవతే శ్రీరమణాయ భగవాన్ శ్రీవానందమూర్తి భగవాన్ వారికి నమస్కరిస్తూ భారత్ మాతా పూజ.